మీ రక్తనాళాల ప్రాబ్లం వల్ల మీరు వాస్కులర్ సర్జన్ని ఎప్పుడు మీరు కలవాల్సి వస్తుంది? రక్తనాళాల ప్రాబ్లం అనేది కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, ఇలా ఇలాంటి కామన్గా ప్రాబ్లమ్స్ అయితే ఉంటుంటాయి. కానీ మీరు ఎక్సర్సైజు, డైట్ చేంజెస్తో ఇవన్నీ చాలా మటు తగ్గిపోతాయి. కానీ మీ పెయిన్స్ గ్రాడ్యువల్గా పెరుగుతున్నాయి అనుకోండి, కాళ్ళ రక్తనాళాలు ఉబ్బడము ఇంకా పెరుగుతుండము, లేదంటే కాళ్ళు నల్లపడ్డము, సివియర్ పెయిన్ అంటే రెస్ట్ పెయిన్ అంటారు, నిద్రపోకుండా ఉన్నంత పెయిన్ ఉందనుకోండి, మీరు ఇమీడియట్గా మీ వాస్కులర్ సర్జన్ని కన్సల్ట్ చేయాలి. మీకు ఒకవేళ గుండె నొప్పి, చెస్ట్ డిస్కంఫర్ట్ ఇలాంటివి ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, మీరు మీ కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. లేకపోతే కళ్ళు తిరగడం, severe headache, one side body weakness అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీ న్యూరాలజిస్ట్ని ఆ కన్సర్న్ వాస్కులర్ ప్రాబ్లం గురించి మీరు మీట్ కావాల్సి వస్తుంది.